నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ శనివారం మీ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్తాను. గోల్డ్ బదులు మీరు అడగకండి అని చెప్తున్నాను. అన్ని క్వశ్చన్స్ ఏమో గోల్డ్ గురించి అడిగితే నాకు బోర్ బోర్ అనిపిస్తున్నది. అబ్బా, thank you. ఇప్పుడు ఏంటవుతుందంటే ఇక్కడ నుంచి రష్యా వాళ్ళు తీసుకొని ఒక కుటుంబం డీజిల్ రిఫైన్ చేసి యూరోప్కి అమ్ముతున్నారు. ఆవిడ ఏం చెప్తున్నారంటే ఆ డీజిల్ అక్కడ యూరోప్లో కొనకండి అని చెప్తున్నారు. రెండోది ఏం చెప్తున్నారంటే ఆ రిఫైన్ నుంచి వస్తున్న ఆయిల్కి ఏమో 100% టారిఫ్ అయ్యి అని చెప్తున్నారు. ఓకే, ఇండియా నుంచి ఆ రిఫైనరీ చెయ్యి అని చెప్తున్నారు. ఓకే, ఆవిడ ఇనాగ్రేషన్కి మనం ఫోటో వేయడానికి ఏదో చేసాం. సో దీనివల్ల ఏమో ఇండియా నుంచి అని చెప్తున్నారు. ఇండియా నుంచి రెండు రిఫైనరీ ఆయిల్కి ఆయిల్ వెళ్తున్నది. ఒకటి రష్యా రాసన్ సాఫ్ట్, ఇంకోటి ఇది. ఓకే, ఆ న్యూస్ ఏంటో చెప్పాను మీకు. అవును. చూడండి, ఇక దెబ్బ తగిలినట్టుగా మాట్లాడతారు. కానీ అంబానీ అంటే ఇద్దరుగా ఇచ్చేశారు. అది కుటుంబం తలక ఆస్తి. ఆ ట్రస్ట్కి ఏమో 4-5 ట్రస్టీలు ఉన్నారు. ఆ ట్రస్టీలకు ఉందన్న అంతేనే తగువు, కానీ దీంట్లోని కంపెనీకి దానికి అది సంబంధమే లేదు. ఇది ఎలాగంటే ఒక కొత్త వాళ్ళు బిజినెస్లో వచ్చారంటే వాళ్ళ తలక నాన్నగారి తలక మనుషులేమో టార్చర్ ఇస్తారు. అది మీకు తెలియదు, మీ నాన్నగారు ఇలా చేశారు. అలాగే వాళ్ళకి వీళ్ళకేమో 20 నుంచి 18 ఇయర్స్ డిఫరెన్స్ ఉంది. రతన్ టాటాకు నియల్ టాటాకు ఇది అవుతున్నది రెండో వైఫ్ తలక కొడుకు. రిలేషన్షిప్ అంత పర్ఫెక్ట్గా ఉండదు కూడా. ఏదైనా కూడా మనిషి మనిషినే. సో వీళ్ళందరేమో మీద నించొని ఉన్నారు. ఇప్పుడు మిగతా ఉందందరూ ట్రస్టీస్ ఏమో మీకేం తెలుసు, ఇక్కడ నాలుగు ట్రస్టీ ఉండదే లేదు, మేము అక్కడ చాలా కాలం నుంచి ట్రస్టీగా ఉన్నాం, మనకు తెలుసు ఏం జరుగుతుందని. ఇది మొదటిసారి టాటా కుటుంబంలో జరుగుతుందని లేదు. రతన్ టాటా వచ్చినప్పుడు రూసీ మోదీ అని ఒకరు ఉన్నారు. టాటా స్టీల్ జంషెడ్పూర్కి వాడవుతున్నారు రాజా, ఆయన వెల్అవుట్ చేసేసారు. నెక్స్ట్ అవుతున్నది దర్బారీ సేట్ అని ఒకరు ఉండేవారు. Tata oil mill company, Tata కెమికల్కి వాళ్ళని కూడా వెల్అవుట్ చేసేసారు. అజిత్ కేర్కర్ అని ఇండియన్ హోటల్ తరపు యజమాని, వాళ్ళని కూడా వెల్అవుట్ చేసేసారు. దీనివల్ల ఇది అవుతుంది ఒక పాత్ ఫర్ the course. అది నియల్ టాటా ఏమో ప్రూవ్ చేసి పంపించారు. ఏంటి?
ఇది అమ్మి సైలెంట్గా ఒక వాళ్ళు రావచ్చని. ఒక సైడ్లో వేణు శ్రీనివాసన్, విజయ్ సింగ్, నియోల్ టాటా, ఇంకో సైజులో మెహుల్ మిస్త్రీ, ఇంకా మిగతా ముగ్గురు. దీంట్లో ఏంటి తక్కువ ఏంటంటే నాకు కూడా అవకాశం ఇయ్య. ఇక్కడ ఎవరిని డైరెక్టర్ చేయాలని ఇక్కడే ప్రాబ్లం. నియల్ టాటా చైర్మన్ అవడంలో ప్రాబ్లం ఎట్లేదు. నియల్ టాటా బోర్డులో ఉన్నారని కూడా ప్రాబ్లం లేదు. వేణు శ్రీనివాసన్ బోర్డులో ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. విజయ్ సింగ్ అండ్ తాత ఏమో 10 సంవత్సరాలు ఉన్నారు. నాకు అవకాశం ఇయ్యని ఇంకోళ్ళు అడుగుతున్నారు. అదంటే న్యాయం. రాజా ఎవరు చెప్తున్నారో వాళ్ళే కూర్చుంటారు. ఇక్కడ డెమోక్రసీ అంతా పనిచేయదు. ఎవరు రాజా? రాజా తాకు విల్లు అక్కడ ఉందా లేదా? ఏంటైంది ఇప్పుడు ఫీజు అయ్యి యారుమే డైరెక్టర్ అక్కర్లేదు, రెండే డైరెక్టర్ అవసరం. ఇప్పుడు మాటలు నడుస్తాయి. ఒక మెడిసిన్ వెళ్తున్నప్పుడు ఇది జరుగుతుంది. ఇప్పుడు అనిల్ అంబానీ ఏమో సపరేట్గా వెళ్ళిపోయారు. అది సపరేట్గా చేయడం అవ్వదు, ఎందుకంటే పబ్లిక్గా స్పెల్ అవుట్ అయిందని నియోల్ టాటా గెలిచేస్తారు. Share holder support, public support అంతా వాళ్ళతోనే ఉంటుంది. సో మేనోర్ అయ్యి కొంతగా ఇలాగ ఒక లెక్కలో ఇదవుతుంది. ఇప్పుడు అంత పెద్ద విషయం ఏంటి జరగదు. 38 సంవత్సరాలు 38 సంవత్సరాల్లో చీఫ్గా చేశారు. అప్పుడు రతన్ టాటా తరకేమో నానమ్మేమో బోర్డులో ఉంటుంది, వాళ్ళేమో వీళ్ళకి బ్యాక్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఎవరికి పవర్ అనేది ఒక అడ్జస్ట్మెంట్. ఇది సరి అయిపోతుంది, సరి అయిపోతుంది. ఇప్పుడు ఇవి జరుగుతున్నది. ఇప్పటికీ పొగలు వస్తున్నాయి. సరి అయిపోతుందని మన వాళ్ళు చెప్పడం అవ్వదు, సరిగ్గా అయిపోతుంది. టూ మచ్ స్టేక్లో ఉంది. ఏంటది? ఇప్పటికది దెబ్బలాట జరుగుతున్నది. ఇప్పుడు ఎలాగ అది నియోల్ టాటా వర్కౌట్ చేస్తారని చూడాలి మనం. అవును, వెయిట్ చేసి చూడవలసిందే. 600 మీద ఉంటుంది. ఓకే, 600 ఆర్లో కన్సర్చమని చెప్పాను. అది మీ ఇష్టం, నేనేం చెప్పడం లేదు. సరే అమ్మ, అంత కేవలం మేము ఒక 10-20 లాగా ఉంచిద్దాం. దాంట్లో ప్రొపోర్షనేట్గా తీసుకుంటారు కదా, ఇచ్చేసి మళ్ళీ కొనండి. సరే బైబ్యాక్ అంటే మళ్ళీ ఆ సేతల ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది కదా. సో 1300కి వెళ్ళదు, మళ్ళీ పడుతుంది. 1350కి 1700లోకి ఇచ్చేసి 1350లో కొనండి. ఇప్పుడే కొన్నా కూడా 200 దొరుకుతుంది. వారు ఆల్రెడీ చేసేసారు. వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. బాలాజీ వేఫర్ కాదు, బాలాజీ వేఫర్స్ ప్రమోటర్ అమ్మలేదు. డమాసాక్ ఏమో 10% తీసుకున్నారు, ఇంకో 10% మేము తీసుకుంటామని అందరూ పోటీ చేస్తున్నారు. అది 10% తీసుకుంటే కంపెనీ మింగడం అవ్వదు. హోల్డ్ ఉంటుంది. అలాగే లీలాలో చాలా టైం వరకు ఉంచారు, అది వర్కౌట్ అవ్వలేదు. అలాగని ఒక హోల్డ్గా చేస్తున్నారు.
అదే నేను మీకు చెప్తున్నా, మీకు ఓర్పే లేదు. ఆనంద్ సార్ లాగా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉంటాం అని మీకు అనుకోరు. 150 నుంచి 250 రాని, 250 రానికి 2% సంవత్సరం సంవత్సరం 17 రూపాయలు తినేస్తున్నారు. 5 ఇయర్స్కి 100 రూపాయలు తినేశారు. అది 80, 85 వేసిన దాంట్లో సగం వచ్చేసింది. 400 కొన్నారనుకో, సంవత్సరంకి 17% అంటే 5 సంవత్సరాలు వచ్చేస్తుంది. బ్యాంక్లో సేవింగ్ బ్యాంక్ ఎఫ్డీ కన్నా బెటర్ రిటర్న్ వస్తుంది. ఎక్సైట్మెంట్ మీకు అంత ఇన్వెస్ట్మెంట్ అంటే అవసరం లేదు. మీరు ఒక థ్రిల్ ఎక్సైట్మెంట్కి వస్తున్నారు. దానికి 3 సీట్ చేసి ఆడండి, మార్కెట్కి రాకండి. సార్ అదర్వైజ్ బోనస్ ఇవ్వచ్చు, అదే షేర్ అదే రేట్లో ఉండొచ్చు. ఆగప్తా వెయిట్ చేస్తా అంటే అలాగ మీకు ఎర్న్ చేయవచ్చు. అది అలాగే వెయిట్ చేయండి. ఇక్కడ నుంచి మీదకి వెళ్తుంది. ఎందుకంటే గోల్డ్ పెరుగుతుంది కొలిది అది కూడా పెరుగుతుంది. గోల్డ్ పడిందంటే అది కూడా పడుతుంది. నేను 110లో ఇచ్చినప్పుడు ఎవరు చెప్పలేదు. ఇప్పుడు 90 వరకు వెళ్ళిపోయింది, 290 వరకు వెళ్ళింది, చూడలేదు నేను. 50% పోయిందని నాకు చాలా సంతోషమే. అది వెయిట్ చేయాలి. ఎందుకంటే 5 రూపీస్ కొనేసి 26 27లో ఉంది, 25లో ఉంది. 5 టైమ్స్ చేసేసి అక్కడే ఉందని నేను చెప్తాను మీకు. మీరు కొనలేదంటే సైలెంట్గా ఉండండి. ఓకే, ఇది ఇంకా చాలా పనులు జరుగుతాయి. 10 సంవత్సరాలు చూద్దాం. ఒక 10 సంవత్సరాల తర్వాత ఎక్కడికి వెళ్తుందని మనం చూద్దాం. 5 ఇయర్స్ తర్వాత చూద్దాం. 1.3 టైమ్స్ బుక్ అని చెప్తున్నారు. బుక్ వాల్యూ 825 ఉంది. 825కి 1.3 వేసాను, 1100, 1200 వస్తుంది.